అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి, ఏమ్మా పెద్ద కోడలా, ఏంటి హనీమూన్కి అన్నీ ప్యాక్ చేసుకున్నావా, లేకపోతే ఈ ఆనంద భైరవి వేసిన కుట్ర ఏంటా అని ఆలోచిస్తున్నావా అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అడుగుతూ ఉంటుంది. మీరు సూపర్ అత్తయ్య గారు, నేనే అనుకుంటే నా కళ్ళ కంటే మీ కళ్ళు చాలా పవర్ఫుల్, ఎదుటివారి మనసులో ఏమున్నాయో ఆవభావాలు అన్నీ కూడా కనిపెట్టగలరు అని అనన్య అంటుంది. గ్రేట్ అత్తయ్య గారు, మిమ్మల్ని పొగిడేశాను కదా, పొగడతలతో ముంచేశాను కదా, ఇప్పుడు చెప్పండి మీ మనసులో ఉంది ఏంటో, మీరు ఏ ఉద్దేశంతో నన్ను హనీమూన్కి పంపిస్తున్నారో అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. నువ్వు అనుకున్నదే పెద్ద కోడలా అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నేను అనుకున్నదేనా? ఇంత పెద్ద వయసులో ఉండి మీరు ఇంత సిల్లీగా ఆలోచిస్తున్నారా ఆనంద భైరవి అత్తయ్య గారు? మమ్మల్ని హనీమూన్కి పంపించేసి దర్శన్ని శరణ్యని ఒక్కటి చేయాలని ప్లాన్ చేశారా? దర్శన్ మనసులో నేను వేసిన విషపు బీజం ఎప్పటికీ కూడా అలాగే ఉంటుంది. ఒకవేళ వాళ్ళిద్దరూ కలిసిపోయినా నేను మళ్ళీ తిరిగి రానా, వాళ్ళిద్దరినీ విడదీయలేవనా అని అనన్య అంటూ ఉంటుంది. తిరిగి వస్తావా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఏమంటున్నారు అత్తయ్య గారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. తిరిగి వస్తావా అంటున్నా అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. అంటే చంపేస్తారా, తిరిగి రాకుండా చంపేస్తారా అని అనన్య అడుగుతూ ఉంటుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, అప్పుడప్పుడు నేను కూడా దాన్ని ఫాలో అవుతూ ఉంటాను. కొన్ని కొన్ని పనులు జరగాలంటే తప్పవు కదా అనన్య అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. అంటే వాంటెడ్గా నన్ను చంపేయాలని మీరు ఫిక్స్ అయిపోయారా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. చెప్పిన మాట విను, మంచిగా ఉండు అని చెప్పి చెప్తున్నాను, వింటే మాతో పాటు హ్యాపీగా ఉంటావు, లేకపోతే పోతావు. హ్యాపీగా నేను చెప్పిన మాట విని రోహిత్తో హనీమూన్కి వెళ్ళు, నువ్వు అక్కడ ఎంజాయ్ చేయి, నేను ఇక్కడ శరణ్య దర్శన్లను కలుపుతాను. అలా కాదని చెప్పిన మాట వినకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే పోతావు అని చెప్పి ఆనందభైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆనందభైరవి ఒక్క నిమిషం ఆగి, అనన్య నీ హనీమూన్ అంతా కూడా నా డైరెక్షన్లో జరుగుతుంది, వెళ్ళి బ్యాగ్ సర్దుకోమ్మా, అక్కడ అప్డేట్స్ అన్నీ నాకు తెలుస్తూ ఉంటాయి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అంటే నేను హనీమూన్కి వెళ్ళి అక్కడ చావాలన్నమాట, ఇక్కడ వీళ్ళిద్దరూ కలుస్తారనమాట, వీళ్ళిద్దరిని విడదీయాలని నేను ప్లాన్ చేస్తుంటే నన్ను చంపాలని ఈ ఆనంద భైరవి ప్లాన్ చేస్తుందా, ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కాంచన వచ్చి, అమ్మి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఈ కొంపను ఎలా కూల్చాలా అని ఆలోచిస్తున్నావా అమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది. నీ బొంద, ఆగు కాసేపు, రేపు మేము హనీమూన్కి వెళ్తున్నాము అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. హనీమూన్కా, నిజమా అమ్మి, వెళ్ళండి, వెళ్ళి సంతోషంగా ఎంజాయ్ చేసి రండి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. కాసేపు నేను చెప్పేది వింటావా, మమ్మల్ని హనీమూన్కి పంపిస్తుంది ఆనంద భైరవి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. శభాష్ అమ్మి, శత్రువుతోనే తల దించి నీ హనీమూన్ ఏర్పాట్లు చేపించుకుంటున్నావన్నమాట అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. కాదు కాదు కాదు, ఒక్క నిమిషం నేను చెప్పేది సరిగా విను. ఆ ఆనంద భైరవి నన్ను చంపటం కోసమే హనీమూన్ ప్లాన్తో నన్ను ఈ ఇంటి నుంచి బయటకు పంపిస్తుంది. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోగానే శరణ్య దర్శన్ని ఒకటి చేయబోతుంది. వాళ్ళిద్దరిని విడగొట్టాలని చూస్తే నన్ను చంపేస్తానని వార్నింగ్ కూడా ఇచ్చిందమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. చంపేస్తా అంటే బెదిరిపోతామా ఏంటి? అర్జెంటుగా ఇక్కడి నుంచి పారిపోదాం పదమ్మి అని చెప్పి కాంచనంటుంది. కాస్త బుర్ర పెట్టి ఆలోచించు. ఎట్టి పరిస్థితుల్లో రేపు నేను హనీమూన్కి వెళ్ళకూడదు. నేను ఇక్కడే ఉండాలి. శరణ్య దర్శనను విడదీయాలి. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు అని అనన్య కాంచనకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చెప్పింది చేయటానికే నా తల నాలుగు వంకలు తిరుగుతుంది. ఇప్పుడు చెప్పకుండా నేనే ప్లాన్ చేసి మరీ నీ హనీమూన్ని ఎలా ఆపగలనమ్మి అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య గార్డెన్లోకి వచ్చి ఆకాశంలో ఉన్న చందమామను చూస్తూ ఉంటుంది. చందమామలో దర్శన్ ఇంట్లో నుంచి బయటకు పొమ్మనటం, శరణ్య లెటర్ రాసి పుట్టింటికి వెళ్ళిపోవటం, ఆ లెటర్ని అనన్య మార్చటం ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏంటో ఎవరు మనవాళ్ళో ఎవరు బయట వాళ్ళో కొంచెం కూడా అర్థం కావట్లేదు అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వచ్చి, అమ్మ శరణ్య ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది. నిన్ను దర్శన్ని కలపడం కోసం ఒక ప్లాన్ చేశాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ప్లాన్ చేశారా, ఏంటది అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నీ కాపురానికి అడ్డుపడుతున్న అనన్యను పూర్తిగా ఈ ఇంటి నుంచి బయటకు పంపించడం కోసం వాళ్ళని హనీమూన్ పేరుతో సిటీ నుంచి బయటకు పంపిస్తున్నాను. ఈలోపు నువ్వు దర్శన్ ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాను. నువ్వు కొంచెం కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా నా మాటలను ఫాలో అవుతూ ఉండాలి అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. దర్శన్కి నీకు మధ్య ఉన్న గొడవలు తొలగిపోయేలా, మీ ఇద్దరు కలిసిపోయేలా నేను చేస్తాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది. నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, నీకు నేనున్నాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య భోజనం చేశావా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. తిన్నానత్తయ్య అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరే పదమ్మ లోపలికి వెళ్దాం అని చెప్పి ఆనందభైరవి శరణ్యను తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు శరణ్య బెడ్ పక్కన చాప వేసుకుని కింద పడుకుంటుంది. దర్శన్ రూమ్లోకి వచ్చేసరికి శరణ్య నిద్రపోతూ ఉంటుంది. దర్శన్ బెడ్ మీద పడుకుంటాడు. ఇక దర్శన్ నిద్ర పట్టక అటు ఇటు బొర్లుతూ ఉంటాడు. ఇక అలా నిద్రలో బొర్లుతూ శరణ్య మీద పడతాడు. శరణ్య గట్టిగా అబ్బా అని చెప్పి అరుస్తుంది. దాంతో కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ శరణ్య దర్శన్ రూమ్ దగ్గరకు వస్తారు. ఇక అప్పటికే దర్శన్, శరణ్య అరవకు శరణ్య, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు, మన ఇద్దరి మధ్య జరిగింది ఎవరికీ తెలియకూడదు అని చెప్పి శరణ్య నోటిని మూసేస్తాడు. ఇక ఆనంద భైరవి వాళ్ళు శరణ్య దర్శన్ రూమ్ దగ్గరకు వచ్చి, శరణ్య ఏమైంది, ఎందుకలా అరిచావు, డోర్ ఓపెన్ చేయి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. దర్శన్ వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోతూ ఉంటే, ఏమండి ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇక శరణ్య తను వేసుకున్న చాపా దిండు తీసి పక్కన పెట్టేసి, వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఏమైందమ్మా, ఎందుకు అంత గట్టిగా అరిచావు అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. సరేనే దర్శన్ ఏం మాట్లాడకుండా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమైందమ్మా, నిన్నే అడిగేది, ఏం చెప్పవేంటి, ఎందుకు అలా అరిచావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నిద్దట్లో బొర్లుకుంటూ కింద పడిపోయాను అత్తయ్య గారు అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది. నిద్దట్లో బొర్లుకుంటూ కింద పడటం ఏంటి, నువ్వేమన్నా చిన్నపిల్లవా? రేపు ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా ఇలా బొర్లుతే ఇబ్బంది పడతావు అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. ఇదంతా చూసి అనన్య ప్రెగ్నెన్సీ అనేసరికి దీని మొహంలో ఇంత వెలుగు వెలుగుతుందేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ శరణ్య, కాస్త జాగ్రత్తగా ఉండు, నీకు ఏమైందోనని మేము భయపడిపోయాం తెలుసా, ఇంకా నువ్వేం చిన్నపిల్లవి కాదు కదా అని ఆనంద భైరవి చెప్తుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇక ఆనంద భైరవి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నేనొచ్చి నీ మీద పడ్డట్టు అందరికీ చెప్పకుండా దాచిపెట్టినందుకు thanks అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక రోహిత్ లగేజ్ సర్దుతూ ఉంటాడు. ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అనన్య, నీ లగేజ్ అంతా సర్దుకున్నావా, బయలుదేరదామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమండి, మీతో కాస్త మాట్లాడాలి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మాటలా, అన్నీ కూడా హనీమూన్లోనే, ఇప్పుడే మాట్లాడుకుంటే అప్పుడే మాట్లాడుకుంటాం అనన్య అని చెప్పి రోహిత్ అంటాడు. ఏంటంటే రొమాన్స్ ఇక్కడి నుంచే స్టార్ట్ చేశాడు అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అది కాదండి, మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఈ సమయంలో వెళ్ళటం అవసరమా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏంటి దుర్ముహూర్తం ఏమైనా ఉందా, నువ్వు ఇలాంటివి కూడా నమ్ముతావా అనన్య అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. అది కాదండి, శరణ్య దర్శన్ల పరిస్థితి సరిగా లేదు, అలాంటప్పుడు మనం హనీమూన్కి వెళ్ళటం ఎంతవరకు కరెక్ట్ అని అనన్య అంటూ ఉంటుంది. నాకు కూడా అలానే అనిపిస్తుంది అనన్య అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అయితే వెంటనే ఈ ట్రిప్ని క్యాన్సిల్ చేయండి అని చెప్పి, కానీ మా పిన్ని అండర్లైన్ చేసి మరీ చెప్పిందంటే లహరి దగ్గర నుంచి మా నాన్న వరకు అందరూ తూచే తప్పకుండా పాటించాల్సిందే. ఇక గోళ్ళు గిలుకుంది చాలు, వెళ్దాందా, నేను లగేజ్ తీసుకుని వెళ్తున్నాను, రా అనన్య అని చెప్పి రోహిత్ అంటాడు. ఇదేమైనా మాహిష్మతి సామ్రాజ్యమా, ఆవిడేమైనా రమ్యకృష్ణనా? ఆవిడ చెప్పిందల్లా మీరంతా ఫాలో అవుతుంటే నా ఆటలు ఎలా సాగుతాయి? దీన్ని ఈ రూల్స్ అన్నీ కూడా అతి త్వరలోనే బ్రేక్ చేస్తాను, ఏఆర్ రెహమాన్ సాంగ్స్ పాడినట్టుగా అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అనన్య త్వరగా రా అని రోహిత్ బయట నుంచి పిలుస్తూ ఉంటాడు. ఇక అనన్య కూడా రోహిత్ వెనకే వెళ్తుంది. కుటుంబ సభ్యులంతా కూడా ఎదురు వస్తారు. నాన్న రోహిత్, వారానికి సరిపడు లగేజ్ సర్దుకున్నావా, మళ్ళీ ఏమైనా దొరకకపోతే ఇబ్బంది పడతారు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఏంటే వాళ్ళు ఏమైనా స్కూల్ ఎక్స్కర్షన్కి వెళ్తున్నారనుకుంటున్నావా ఏంటి, హనీమూన్కి వెళ్తున్నారు, అన్ని ఏర్పాట్లు వాళ్ళు చేసుకుంటారులే అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. రోహిత్, ఫ్లైట్కి టైం అవుతుంది, ట్రాఫిక్లో ఆలస్యం అవుతుంది, త్వరగా వెళ్ళండి అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. సరే బాబాయ్, మేము వెళ్ళొస్తాము, పిన్ని వెళ్ళొస్తాము అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఈ ట్రిప్ ఒక మెమరబుల్గా ఉండాలి, బాగా ఎంజాయ్ చేసి రండి రోహిత్ అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.